ఏంటమ్మా, ఎక్కడికి వెళ్ళారు?
నగరం వెలుపలనున్న సరస్సుకు స్నానానికి వెళ్ళాం ప్రభు.
రక్షణ లేకుండానే వెళ్ళారా?
వెళ్ళబట్టే పెద్ద ఘోరం జరిగింది నాన్నగారు.
ఏంటమ్మా, ఏం జరిగింది?
ఎవరో దుండగులు వచ్చి మా మీద అఘాయిత్యం చేయబోయారు ప్రభు.
అవును నాన్నగారు, ఇంతలో ఎవరో మహానుభావుడు వచ్చి మమ్మల్ని రక్షించాడు. మీ చేత బహుమానం ఇప్పిస్తానని పిలుచుకొచ్చాను.
ఎవరమ్మా, ఎక్కడున్నారు?
వెలుపల ఉన్నారు. సంపంగి, వెళ్ళి పిలుచుకురా.
మహామంత్రులకు అభివందనము.
అజయ్, నువ్వా?
వీరిని మీకు ముందే తెలుసా నాన్న?
మన విజయుడి ప్రాణ స్నేహితుడమ్మా, ఆయనతోనే చదువుకున్నారు.
అలాగా,
మన నగర్లోనే ఉంటున్నారమ్మా.
వారు అలా చెప్పనే లేదే.
చంద్ర, ఈ వీరుడు వచ్చి మిమ్మల్ని రక్షించాడు కనుక సరిపోయింది, లేకపోతే.
పొరపాటు జరిగింది నాన్నగారు, ఇక రక్షణ లేకుండా వెళ్ళాం.
మహామంత్రి గారు, మన నగరు చుట్టూ ఒక దొంగల ముఠా పొంచుకు తిరుగుతోంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళను అంతం చేసే వరకు మనం నిద్రపోకూడదు.
అలాగే అజయ్.
ఒంటరిగా వచ్చినట్టుంది. ఏ ఊరు మంది?
అడిగిన వాడికి ఆమడ దూరం, అడ్డొచ్చిన వాడికి చేయి దూరం.
అమ్మో ఓలమ్మో, కబుర్లు నేర్చింది కమలమ్మ.
కమలమ్మను కాదు, చెవులమ్మను కాదు, నా పేరు చండి. అవును, నీ పేరేంటి?
నా పేరు పెద్ద పెద్ద గొప్పలు చెప్పుకునే గప్పంగాళ్ళందరినీ కూడా ఒక ఆట ఆడించిన జగమొండి గాడిని.
అంత పొడుగ్గా పెట్టుకోకపోతే ముద్దుగా మొండి అని పెట్టుకోకూడదు?
పెట్టుకో.
సరే గాని నీ ప్రయాణం ఎక్కడ దాకో?
ఎక్కడ దాకా ఏంటి? నా ఎద్దును చూసావుగా, అదంటే నాకు ఎంతో ముద్దు. దానికి నాగలు కడితే చాలు, అంతే సంగతులు. దున్నో దున్ను దున్నో దున్ను.
మరి బక్క చిక్కి ఎలా ఉంది?
ఆ కనపడేటప్పుడు అట్టాగే ఉంటుంది, వదిలేస్తే చాలు వంద ఎకరాల నేల దున్నేస్తుంది. అదే దాని గప్పం గప్పం, ఇదే నా గప్పం గప్పం. అంతకే మన ప్రయాణం ఎక్కడికి?
ఎక్కడికో నాకే ఎంతవరకు తెలియదు. నాకు ఒక ఆవు ఉంది, దాన్ని అమ్మేద్దామని బయలుదేరా. చూసావుగా దాని పొదుగు,
అవును, గుడ్డకప్పేమిటి?
దిష్టి తగులుతుందని గుడ్డ కప్పాను. నాలుగు గడ్డి పరకలు అలా ముందు పడేస్తే సరి, నాలుగు కడువు పాలిచ్చేస్తుంది.
ఓలమ్మో ఓలమ్మో, మా ఎద్దును కూడా నేను అమ్ముదామని అనుకున్నాను. నువ్వు ఎట్టాగైనా మీ ఆవును అమ్ముదాం అనుకుంటున్నావు కదా. ఓ పని చేద్దామా? కొన్నాళ్ళ పాటు మీ ఆవు మా ఎద్దు అంతే సంగతులు. గప్పం గప్పం.
చెండిటి చెండి, ఈ మొండిగాడి సంగతి ఇప్పుడు తెలుస్తుంది. ఎద్దు కావాలి ఎద్దు. ఈ ఎద్దు ముద్దు స్వరూపాన్ని ఇంటికి తీసుకెళ్ళకపోతే తెలుస్తుంది సంగతులు. అంతే సంగతి.
ఆవు కావాలట ఆవు, అది తంతే ఇక అంతే, పళ్ళు గిళ్ళు రాలిపోవాల్సిందే. అబ్బా అమ్మా అమ్మా,
నన్ను మోసం చేస్తావా?
నువ్వే నన్ను మోసం చేశావు, నువ్వే నన్ను మోసం చేశావు.
నువ్వే నన్ను మోసం చేస్తావు. సరే, నువ్వు నాకంటే మోసగత్తవి, నేను నీకంటే మోసగాడిని. మన ఇద్దరం చేసుకుంటే ఏమొస్తుంది లాభం? మన ఇద్దరం కలిసి ఎవరికైనా మోసం చేద్దాం. అప్పుడు మన ఇద్దరం రాజ్యాలే వెళ్ళొచ్చు. మరి మన ఇద్దరం ఈ వేళ నుంచి గప్ప గప్పమా?
మరి మోసం చేయవు కదా.
చీచి, ఇప్పటికే బుద్ధి వచ్చింది.
సరే పద.
ఆవు ఎద్దు వద్దురా.
అమ్మా
అమ్మా.
మీరా? మీ ఏకాంతానికి భంగం కలిగించానా?
కలగాలనే కలలు కన్నాను. ఆ కలల్లో మీరు వేసిన వలల్లో పావురంలా చిక్కుకొని పాదరసంలా చెదిరిపోయాను.
అందుకు పూలబాటతో గాలం వేసి నీ చెంతకు నన్నే రప్పించుకున్నావుగా. ఎంత మోసం!
మీకోసం.
చంద్ర, చంద్ర, నీ అందం ముందు ఈనాడు నేను పూర్తిగా ఓడిపోయాను.
అలాగా?
జీవితంలో మొదటిసారిగా నిన్ను చూసిన తరువాతే మోహం అంటే ఏమిటో తెలుసుకున్నాను.
తర్వాత?
తర్వాత ఆశలు చేసి అల్లరి రాత్రి పగలు అనుభవించాను.
ఇప్పుడు
వలపులు విసిరే నీ కళ్ళు, తేనెలు చిలికే ఈ పెదవులు, లేత గులాబీల్లాంటి నీ బుగ్గలు, అంతేకాదు నీ సర్వస్వము నాదేనని తెలుసుకున్నాను చంద్ర.
వీళ్ళని బంధించండి.
విజయ్.
వినదలుచుకోలేదు. ఈ అవినీతికి శిక్ష ఏమిటో మాకు బాగా తెలుసు. వెంటనే మా ప్రత్యేక మందిరానికి వచ్చి మమ్మల్ని కలుసు.